ఆర్యులు ఎవరు? దేవుడు అబద్ధం. అలాగే వేదాలు దేవుని సృష్టి కాదు, దివ్యపురుషుల వాక్కు కాదు. కానీ అది మన సంస్కృతికి, విజ్ఞానానికి, చరిత్రకు చాలా ముఖ్యం. అందుచేత మనకది సర్వోత్కృష్టమైన అమూల్యమైన నిధి. కానీ ప్రతి విషయంలోనూ ఆధ్యాత్మిక తత్వాన్ని, రహస్యాన్ని చూసే వారిని బాగు చేయలేం. ఎందుకంటే వారు వారి నమ్మకాలను అంటిపెట్టుకుని ఉంటారు. వారిని మార్చగలిగే వారే లేరు. కనుక అలాంటి వారిని మార్చాలన్నది నా ఉద్దేశం కాదు. ప్రస్తుత తరం వారు, తరువాతి తరాల వారు ఎవరైతే ప్రతి విషయాన్ని వైజ్ఞానిక దృష్టితో పరిశీలించగలుగుతారో వారి కోసమే ఈ నా ప్రయత్నం. ఋగ్వేదం మన దేశంలోని తామ్రయుగమిచ్చిన నిధి. తామ్రయుగ చివరి దశలో సుదాసు దాశరాజ్ఞ యుద్ధంలో విజయుడై ఆర్యుల గణ వ్యవస్థకు బదులు ఏకతాబద్ధమైన సామంత వ్యవస్థను నెలకొల్పటానికి ప్రయత్నించినప్పుడు సప్తసింధువులో అనగా పంజాబులో ఋషులు ఋక్కులను రచించారు. సప్తసింధువులోని ఆర్యుల సంస్కృతి ముఖ్యంగా పశుపాలకుల సంస్కృతి. ఆర్యులకు వ్యవసాయం తెలుసు. వారు యవధాన్యాలను పండించేవారు. కానీ వారికి వ్యవసాయం ప్రధానం కాదు. గోవులు, గుర్రాలు, గొర్రెలు, మేకలు వారికి గొప్పధనం. ఇవే వారి తిండికి, బట్టకు అతి ముఖ్యమైన సాధనాలు. ఇవే ఆర్యుల దేవుళ్లను సంతోషపరచటానికి వారికి అవసరం. పశుధనమే పరమధనం అనుకున్నందున ఆర్యులకు నగరాలతో పని లేకుండా పోయింది. Rugveda aryulu సంస్కృతి పశుపాలకుల సంస్కృతి అనే దానిని దృష్టిలో ఉంచుకోవాలి. ఆర్యులు భారతదేశానికి రాకపూర్వం ఆర్యుల కంటే ఎంతో ఉన్నతమైన, ప్రాచీనమైన సంస్కృతి ఉండేది. ఆ సంస్కృతికి చెందిన కొన్ని అవశేషాలు ప్రథమంగా హరప్ప, మొహంజదారాల్లో దొరికాయి. ఆర్యుల గ్రామీణ సంస్కృతి కంటే సప్తసింధులోని ఆ నగర సంస్కృతి ఎన్నో లక్షల రెట్లు గొప్పగా ఉంది. హరప్ప, మొహంజదారాలోని అవశేషాలను గమనించిన వారికి ఎవరికైనా ఆ విషయం కంటికి కన్నట్టు కనపడుతుంది. ఋగ్వేదం, సామవేదం, యజుర్వేదం ఈ మూడింటినీ కలిపి వేదత్రయం అంటారు. ఋగ్వేదాన్ని సామవేదాన్ని పోల్చి చూస్తే సామవేదం ఋగ్వేదానికి భిన్నం కాదని తెలుస్తుంది. సామవేదంలో 2814 మంత్రాలున్నాయి. అందులో 75 మంత్రాలను మినహాయిస్తే మిగిలినవన్నీ ఋగ్వేదంలోనివే.
యజుర్వేదంలోని వాజసపేయ సంహితలో 40 అధ్యాయాలు, 1988 మంత్రాలు ఉన్నాయి. ఇది గద్య పద్య మిశ్రమం. దర్శపూర్ణమాస, అగ్నిశోమ, రాజపేయ, రాజసూయ, శోత్రామణి, అశ్వమేధ, సర్వమేధ, పితృమేధ ఇలా మొదలైన యజ్ఞాలలో ఉపయోగపడు మంత్రాల సంకలనం యజుర్వేదం. అంటే యజ్ఞం పేరిట పశువులను, గోవులను, గుర్రాలను, చివరికి మనుషులను చంపటానికి ఉపయోగించే మంత్రాలు యజుర్వేదంలో అల్లారు. ఋగ్వేద కాలం తరువాత దివ్యత్వంగా మారిన కాలంలో యజుర్వేదం రాయబడింది. శుక్ల యజుర్వేదం కంటే కృష్ణ యజుర్వేదం చాలా పురాతనం. యజుర్వేదం, అథర్వవేదం, బ్రాహ్మణములు వీటి రచనా కాలం క్రీస్తుకు పూర్వం 1000 నుంచి 700 కావచ్చు. ఇక ఆర్యులు ఎక్కడి నుంచి వచ్చారు అన్నది చూద్దాం. ఆర్యులు భారతదేశానికి బయట నుంచి వచ్చారు అని మనం అంగీకరించలేదు అనుకోండి. ఆర్య భాషా పరివారానికి చెందిన భాషలు ఇక్కడ నుంచి బయటకు వెళ్ళారని ఒప్పుకొనక తప్పదు. అలా ఒప్పుకుంటే అనేక చిక్కులు వస్తాయి. వాటికి సమాధానం చెప్పటం కష్టమవుతుంది. ఆర్య భాష భారత ఐరోపా భాషలు. మన శాస్త్రవేత్తలు కలియుగాన్ని, మహాభారత కాలాన్ని బలంగా నమ్మి మన చరిత్రను వేల సంవత్సరాల వెనుకకు తీసుకొని పోవుటకు ప్రయత్నిస్తున్నారు. ఆసియాలో హిడేయిటులు, గ్రీసులో యవనులు, ఇరానులో ఇరానీయులు ప్రవేశించిన కాలాన్ని పరిశీలిస్తే ఆర్యులు భారతదేశంలో ప్రవేశించింది క్రీస్తుకు పూర్వం 1500 కంటే పూర్వం కాదనేది వాస్తవమనిపిస్తుంది. భరద్వాజ, వశిష్ఠ, విశ్వామిత్రులను ప్రాచీన ఋగ్వేద ఋషులని అనుకుంటే వారి కాలం పైన చెప్పిన కాలానికి 300 ఏండ్ల తర్వాత అవుతుంది. అంటే క్రీస్తుకు పూర్వం 1200 కాలం అన్నమాట. భారతీయ ఆర్యులు బారోపియా వంశానికి చెందిన తూర్పు లేక శతం శాఖ వారు. ఈ శతం శాఖలోనే రష్యనులు, స్లావులు, ఇరానీయులు కూడా ఉన్నారు. స్లావులు, ఇరానీయులు టావర్గాదులను పలకలేరు. ఋగ్వేదంలో కనపడే ఉచ్చారణలో మార్పు రావటానికి ఎంతో కాలం పట్టి ఉంటే గాని అంతటి మార్పు రాదు. ఋగ్వేదం యొక్క మొదటి శ్లోకంలోనే లా ఉంది. అగ్నిమిళే పురోహితం యజ్ఞస్వదేవమృత్విజం హోతారం రత్నదాతమం అంటే యజ్ఞదేవుడు, హోత, ఋత్విజుడు, పురోహితుడు, బహురత్నములను ధరించువాడు అగు అగ్నిని స్తుతిస్తున్నాను అని అర్థం.
భారతీయ ఆర్యులకు ఈ టావర్గాదులు సప్తసింధులోని ప్రాచీన వాస్తవ్యులతో అనగా హరప్పా మొహంజదారో ప్రజలతో దగ్గర సంబంధం వలనే వచ్చింది. ఇక ఆర్యులు మొదటి నివాసం గురించి తెలుసుకుందాం. ఇరాను ప్రాంత ఆర్యులు తమ మొదటి నివాసం ఆర్యనాభే ఇజా అని గుర్తుంచుకున్నారు. కానీ భారతీయులు ఋగ్వేదంలో ఎక్కడా కూడా వారు తమ మొదటి నివాసాన్ని గురించి చెప్పలేదు. అందుకు కారణం లేకపోలేదండి. భారతీయ ఆర్యులు తమ మూలస్థానం నుంచి తిన్నగా మధ్యలో ఎక్కడ ఆగకుండా భారతదేశానికి రాలేదు. వారు మధ్యలో అక్కడక్కడ నివాసాలు ఉంటూ ఎప్పటికో భారతదేశానికి వచ్చారు. అందువలన మొదటి నివాస స్థలం సంగతి వారికి గుర్తు లేకుండా పోయింది. ఋగ్వేద ఋషుల ఉద్దేశం చరిత్ర రాయుట కాదు. వారు తమ దేవుళ్లను దాతలను సంతోషపెట్టుకొనుట అన్నారు. చరిత్రకారులు ఋగ్వేదాన్ని మహాభారత పురాణాలను సమన్వయం చేయటానికి ప్రయత్నిస్తూ రకరకాలుగా పొరబడుతున్నారు. Rugveda aryulu ఉన్ని తోళ్ల వస్త్రాలు ధరించేవారు. సింధు నాగరికత ఉచ్చస్థితిలో ఉన్న కాలం క్రీస్తుకు పూర్వం 2000 అని నిర్ధారణ చేశారు పండితులు. ఆ తర్వాత 1000 సంవత్సరాలు తరువాత ఆర్యులు ఆ ప్రదేశంలో ప్రవేశించారు. క్రీస్తుకు పూర్వం 1200లలో భరద్వాజ, వశిష్ఠ, విశ్వామిత్రులు తమ వృక్కులను రచించారు. ఆర్యులకు ప్రాచీన సింధు ప్రజలకు మధ్య జరిగిన పోరాటమే దేవాసుర సంగ్రామ రూపంలో ప్రతిధ్వనిస్తుంది. దివోదాసు, సుదాసుల కాలం క్రీస్తుకు పూర్వం 1200 వరకు ఉన్న చరిత్ర అంధకారంలో ఉంది. దానికి కారణం ఏమిటో ఇప్పటికే మీకు అర్థమై ఉండాలి. దివోదాసు సుదాసుల కాలం నాటికి కూడా ఆర్యులు నాగరికులు కాలేదు. వారికి గోవులు, గుర్రాలు, ధనం. వాటి కొరకు వారు తమ దేవుళ్లను స్తుతించేవారు. ఆ స్తుతించే భాగంలోనే వృక్కులు రచించబడ్డాయి. ఈ వృక్కులు అన్నీ దేవుళ్లను ఆర్యులకు గోవులు, గుర్రాలు, మేకలు, గొర్రెలు ఇవ్వాల్సిందిగా కోరుకోవటం కోసం రాసినవే. అందులో ఆధ్యాత్మిక తత్వం, ధర్మం అంటూ ఏమీ లేదు. ఋగ్వేదంలోని ఋషులలో చివరి పాదంలో ఉన్నవారు కూడా గంగానదికి తూర్పున ఉన్న ఏ భూభాగాన్ని, నదిని ఎరుగరు అనేది తిరుగులేని మాట. సప్తసింధు ఆర్యులు స్థిరపడిపోయి కొన్ని వందల ఏండ్ల వరకు తూర్పుకు వెళ్ళలేదు. పడమర కైబరు నుంచి తూర్పున యమునా తీరం వరకు ఆర్యుల ప్రభావం విస్తరించింది. ఉత్తరాన హిమవంతుడు లేక గొప్ప పర్వతం వారి మార్గానికి అడ్డు తగిలింది. అక్కడే వీరుడగు శంబరుడు దివోదాసును అష్టకష్టాలు పెట్టాడు.
శంబరుడికి ఉన్న 100 పర్వతాల దుర్గాలు ఆర్యులకు దుర్గం అయ్యాయి. ఋగ్వేదంలో ఆర్యులు శంబరుణ్ణి కూడా కృష్ణయోని అనగా నల్లని సంతానం, కృష్ణత్వక్ అనగా నల్లని చర్మం కలవాడు అన్నారు. కానీ శంబరుడు ప్రాగ్ ద్రావిడ జాతికి చెందినవాడు కాదు. అతడు కిరాత జాతికి చెందినవాడు. శంబరుడు కిరాత గణాలకు నాయకుడు. అతడు వీరుడు, శూరుడును. అయితే తర్వాత వచ్చిన పురాణ గాథలలో అతన్ని దానవునిగా చిత్రించారు. భయంకర శరీరం కలవానిగా వర్ణించారు. పారంపర్యంగా చెప్పుటలో అతన్ని జలంధర రాక్షసుడన్నారు. పర్వత ప్రాంతంలో వ్యాస, రావి నదుల మధ్య నున్న ప్రదేశానికి శంబరుడు రాజు. మైదాన ప్రదేశంలో పై రెండు నదుల మధ్యస్థ దేశానికి దివోదాసు రాజు. అందుకే వారి మధ్య వైరం ఏర్పడటం సహజం. ఆర్యులు వ్యాపారం అనగా ఫణ్వం ను, వ్యాపారస్తులను అనగా ఫణులను ఏవగించుకునేవారు. మొహంజదరో, హరప్పా మార్గాలకు వ్యాపారం కొరకు వెళ్లేవారు ఆర్యుల దృష్టిలో హీనులు మరియు నీచులు. ఆర్యులు నిజంగా ప్రాచీన సింధు నాగరికత ధ్వంసం చేసి సమాజ చక్రాన్ని వెనుకకు తిప్పటానికి ప్రయత్నించారు. ఆర్యులకు విజేతలు అయిన దివోదాసు, సుదాసులకు ఏవైనా నగరమున్నట్లు గాని, రాజధాని ఉన్నట్లు గాని ఎక్కడా పేర్కొనలేదు. గుర్రాలు, గోవులను పరమధనంగా నమ్మిన వారు నగరాలలో ఎలా ఉండగలుగుతారు? సింధు నాగరికత కాలం క్రీస్తుకు పూర్వం 2800 నుంచి 1500 కాలంగా, అంటే ప్రాచీన సింధు నాగరికత అంతం, ఆర్యుల రాక ఒకే కాలం అవుతుంది. ఆర్యులు ఎలాంటి ఉన్నత నాగరికతను నాశనం చేశారో సింధు నాగరికతలో ఉన్న అవశేషాలను బట్టి తెలుసుకోవచ్చు. మొహంజదారో, హరప్ప మరియు ఇటువంటి ఎన్నో నగరాలను ధ్వంసం చేసి ఆ గెలుచుకున్న భూములను పశుపాలకులగు ఆర్యజనులు తమలో తాము పంచుకొని దానిని గోచర భూమిగా మార్చివేశారు. ఎన్నో నగరాలు నిర్మానుషమై పాడుపడినవి. అనేక మంది తూర్పు దక్షిణాలకు పారిపోయారు. ఉన్నవారిని ఆర్యులు దాసులు, కూలీలుగా చేసుకున్నారు. మొహంజదారో భూమిని పేరులేని ఆర్యగణం పాలించి ఉంటుంది. అందుకే వారి పేరు ఋగ్వేదంలో ఎక్కడా రాలేదు. ఆర్యులు భారతదేశానికి ఇచ్చింది ఒక్క గుర్రాన్ని మాత్రమే తప్ప ఇంకేమీ ఇవ్వలేకపోయారు అనేది ఇక్కడ చాలా ముఖ్యంగా గమనించాల్సిన విషయం. ఇక ఆర్యుల వర్ణం అనగా ఆర్యుల రంగు ఏంటో చూద్దాం. ఋగ్వేదంలో ఆర్యుల రంగును గురించి స్పష్టంగా చెప్పలేదు. ఆర్య దేవతల రంగును గురించి వర్ణాలున్నాయి.
యదన్నం పురుషోహ్యతి తదన్నం తస్య దేవత, యద్రూపం పురుషో భవతి తద్రూప తస్య దేవత. అంటే మానవుడు ఏ అన్నం తింటే అతని దేవుడు కూడా అదే తింటాడు. మానవునికి ఏ రూపం ఉంటుందో అతని దేవునికి అదే రూపం ఉంటుంది. దీన్ని బట్టి ఆర్యుల రంగు కూడా అదే అయ్యి ఉండవచ్చు. Rugveda ఆర్యుల తరువాత 600 ఏండ్లకు బుద్ధుడు జన్మించాడు. 1000 సంవత్సరాలకు పతంజలి పుట్టాడు. విశిష్టమైన ఆర్యుల రంగును గురించి పతంజలి ఇలా వర్ణించాడు. గౌరశాచ్యచార కపిల ఇత్యేనాన్ అభ్యంతరాన్ బ్రాహ్మణ్యే గుణాన్ కుర్వంతి. అంటే ఎర్రనివాడు, పవిత్రమైన ఆచారపరుడు, కపిల అనగా తెలుపు, పింగళకేశముల వాడు, ఇవి బ్రాహ్మణుడికి ఉండవలసిన గుణాలు అని పతంజలి చెప్పింది ఆర్యులందరికీ వర్తిస్తుంది అనుట స్పష్టం. దీనికి కారణం ఉంది. తరువాతి కాలంలో బ్రాహ్మణులకు బౌద్ధులకు రంగును గురించి వివాదం జరిగింది. అందులో బ్రాహ్మణులకు గౌరవర్ణం ప్రకృతి సిద్ధం అని చెప్పి వర్ణ వ్యవస్థ సహజమని రుజువు చేయటానికి ప్రయత్నం జరిగింది. అందుచేత Rugveda ఆర్యుల రంగు ఖచ్చితంగా కపిలం అనగా తెలుపులో చేరిన రంగు, కేశములు పింగళ వర్ణములు అనగా బంగారు రంగు, కన్నులు బహుశా నీలం కావచ్చు. ఇక ఆర్యుల ఆహారం చూద్దాం. Rugveda ఆర్యులు గోవులు, గుర్రాలు, గొర్రెలు, మేకలు వారికి అతి ముఖ్యమైన ధనం. కాబట్టి వారిలో మాంసం తినని వారు ఏ ఒక్కరూ ఉండకపోవచ్చు. గొప్ప గొప్ప ఋషులకు ఆతిథ్యమిచ్చుటకు కూడా మాంసం అవసరం. అందుచేతనే తర్వాత కాలంలో ధర్మసూత్రకారులు నామాంసో మధుపర్కో భవతి అన్నారు. అంటే మాంసం లేకుండా మధుపర్కం కాదు అని అర్థం. అతిథి సత్కారానికై తయారు చేసే దానిని మధుపర్కం అనేవారు. ఋగ్వేదం తర్వాత బ్రాహ్మణుల కాలంలో కూడా అనగా క్రీస్తుకు పూర్వం 800లో కూడా మాంసం ఆర్యులకు ముఖ్యమైన ఆహారం. నేడు గోమాంసం అంటే ఎంతో ఏవగింపు ఉంది కానీ ప్రాచీన కాలంలో ఇటువంటి భావం లేదు. ఇది బుద్ధుని కాలంలో కూడా వాడుకలో ఉంది. గోవును చంపే స్థలానికి సూనా అని పేరు. ఆవును వధించే కత్తిని గోభికర్తనం అన్నారు. ఋగ్వేదంలో ఋషి ఇలా చెప్పాడు, విపర్యశశ్ చకర్తగామివాసి అంటే కత్తి ఆవును కణుపు కణుపునా కోయుగాత అని అర్థం. ఋగ్వేద కాలంలో అనంతర కాలాలలో మాత్రం గోమాంస భక్షణ వాడుకలో ఉంది. ఇది సర్వసామాన్యమైన విషయం. ఆర్యులు వచ్చింది మొదలు క్రీస్తు శకం ఆరంభం వరకు గోమాంసం తినుట వాడుకలో ఉండేదని ఎక్కువగా చెప్పవలసిన అవసరం లేదు. ఆర్యులు గొర్రె మేకలను తినేవారు. నివానం మేషమా పంచత వీరా అంటే వీరులు బలిసిన మేకను వండుకుంటున్నారు అని అర్థం. ఆ కాలంలో ఆర్యులు గుర్రం మాంసం కూడా తినేవారు. వారు వదలందంటూ లేదు. దీర్ఘతమ ఋషి ఇలా చెప్పాడు. మే వాజినం పరిపశ్యంతి పక్వం ఈముహు సురభిం నిర్హరేతి ఏచార్వతో మాంసభిక్షాముపాసతే. అంటే మాంసాన్ని తినువారు, అది ఉడుకుతుండగా చూస్తున్నవారు దాని సుగంధాన్ని బాగా వర్ణిస్తున్నారు అని అర్థం. పురోడాశం వారికి వారి దేవతలకు చాలా ఇష్టం. పురోడాశాన్ని బహుశా పాలు అన్నంతో తయారు చేసేవారు. తర్వాత అది పాయసానికి పర్యాయపదం అయ్యింది. ఋగ్వేదంలో వరి ధాన్యం గురించి లేదు కాబట్టి యవలు గురించి ఎక్కువగా ఉంది. కనుక యవల నూకలను పాలలో వేసి వండిన పదార్థం పురోడాశమై ఉండొచ్చు. విశ్వామిత్రుడు పురోడాశం వండుట వర్ణించాడు. పశుపాలకులైన ఆర్యుల ఆహారంలో ముఖ్యంగా మాంసం, పాలు, పెరుగు, నెయ్యి ఉండేవి. తరువాత మాంసంలో మసాలాను ఉపయోగించుట ఉంది. ఉప్పు కావలసినంత ఉంది. సప్తసింధులో ఉప్పు కొండే ఉంది. నిప్పులో మాంసాన్ని కాల్చే పద్ధతి కృషి యుగానికి పూర్వంలో వాడుకలో ఉంది. ఋగ్వేద కాలంలో మాంసం వండుటకు ఉఖా అంటే కుండ ఉపయోగించారు. అందువలనే ఉడికిన మాంసం అన్నారు. సురభిపక్వం మాంసం అనేది ఇక్కడ విషయాన్ని స్పష్టం చేస్తుంది. ఇక ఆర్యులు సోమపానానికి ఎంత ప్రాధాన్యత ఇచ్చారో చూద్దాం. సోమపానం ఆర్యులకు అతి ఇష్టం. దీన్ని గురించి ఋగ్వేదంలో 9వ మండలం పూర్తిగాను, ఇంకా ఇతర మండలాల్లో వందలాది ఋక్కులు ఉన్నాయి. మధుచ్ఛంద ఋషి ఇలా చెప్పాడు. స్వాదిష్టయా మాదిష్టయా పవస్వి సోమధారయా ఇంద్రయా పాతవేసుతా. అంటే ఇంద్రుడు త్రాగుటకు వడకట్టబడిన ఓ సోమమా, నీవు స్వాదిష్టం మదిష్టం అయిన వారతో ప్రవహించు అని అర్థం. ఆర్యులకు వడకట్టబడిన సోమం ఇష్టం, పవిత్రం కూడాను. సోమం మత్తును కలిగిస్తుంది. ఆపామ సోమం అమృత భవేమ అంటే మేము సోమం తాగి అమరులమయ్యాం అని అర్థం. సోమాన్ని మనం బొంగు అన్నామనుకోండి, మన పురోహితులు ఉలిక్కి పడతారు. సోమాన్ని బొంగు అంటే మన పెద్దలు ఊరుకోరు. అయితే సోమం అంటే బొంగే.
సోమ మొక్క నుంచి తీసిన రసాన్ని సోమరసం అన్నారు. సోమ మొక్క అంటే గంజాయి మొక్క అని అర్థం. ఇక ఋగ్వేద ఋషుల సంగతి చూద్దాం. ఋగ్వేదంలో 10 మండలాల క్రమాన్ని బట్టి చూస్తే మండల ప్రముఖులు రెండవ మండలానికి గృత్సమదుడు, మూడవ దానికి విశ్వామిత్రుడు, నాలుగవ దానికి వామదేవుడు, ఐదవ మండలానికి అత్రి, ఆరవ మండలానికి భరద్వాజుడు, ఏడవ మండలానికి వశిష్ఠుడు, ఎనిమిదవ దానికి కణ్వుడు. 1, 9, 10 మండలాలకు ఒకే ఋషి గాని అతని గోత్రికులు గాని ప్రాధాన్యత లేదు. మొత్తం మంత్రకర్తలు 10 మంది. వారు అష్టక, వామక, వామదేవ, విశ్వామిత్ర, జమదగ్ని, అంగిర, భరద్వాజ, వశిష్ఠ, కశ్యప, భృగు. వీరు అని బౌద్ధ త్రిపీఠకంలో దీర్ఘనికాయం తే విజ్ఞసూత్రలో చెప్పబడింది. ఇందులో చెప్పబడిన వాయకృషి ఎవరో తెలియదు. మిగిలిన వారి మంత్రాలు ఋగ్వేదంలో ఉన్నాయి. ఎక్కువ మంత్రాలకు కర్తలు వామదేవుడు, విశ్వామిత్రుడు, భరద్వాజుడు, వశిష్ఠుడు. మంత్రాల ఆధిక్యత ప్రకారం వశిష్ఠునికి ప్రథమ స్థానం. వశిష్ఠుడు 103 సూక్తములకు కర్త. రెండవ స్థానం భరద్వాజుడు. భరద్వాజుడు 60 సూక్తములకు కర్త. వామదేవుడు 50 సూక్తాలకు, విశ్వామిత్రుడు 43 సూక్తాలకు, గృత్సమదుడు 40 సూక్తాలకు, కక్షివానుడు 27 సూక్తాలకు, అగస్త్యుడు 26 సూక్తాలకు, దీర్ఘతముడు 25 సూక్తాలకు, గౌతముడు 20 సూక్తాలకు, మేధాతిథి 20 సూక్తాలకు, శావాస్యుడు 15 సూక్తాలకు, కృత్సుడు 14 సూక్తాలకు, మధుచ్ఛందుడు 10 సూక్తాలకు, ప్రస్కణ్వుడు 9 సూక్తాలకు, పరాశరుడు 5 సూక్తాలకు, జమదగ్ని 5 సూక్తాలకు, కవచుడు 4 సూక్తాలకు, బృహస్పతి 2 సూక్తాలకు, హర్యత్యుడు 1 సూక్తానికి, అపాల 1 సూక్తానికి, అష్టకుడు 1 సూక్తానికి, కుశీకుడు 1 సూక్తానికి, సుదాసుడు 1 సూక్తానికి కర్తలు. వీరంతా చారిత్రక ప్రముఖులు. వీరిలో భరద్వాజ, వశిష్ఠ, విశ్వామిత్రులు మరింత ప్రముఖులు. శంబర యుద్ధ కాలంలోనూ దాశరాజ్ఞ యుద్ధ కాలంలోనూ వీరున్నారు. ఆర్యులు సప్తసింధుకు వచ్చింది క్రీస్తుకు పూర్వం 1500 కాలంలో. దాశరాజ్ఞ యుద్ధం జరిగినది క్రీస్తుకు పూర్వం 1200 కావచ్చు. విశ్వామిత్రుని కాలానికి ఆర్యులు వచ్చి 14-15 తరాలు గడిచాయి. భరద్వాజుని తండ్రి బృహస్పతి, బృహస్పతి తండ్రి లోకనామ, లోకనామ తండ్రి అంగీర. ఇలా కశ్యపుని తండ్రి మరీచి వరకే మనకు తెలుసు. గౌతముని తండ్రి రహుగణుడు, ఆ తర్వాత తెలియదు.
విశ్వామిత్రుని 4 తరాలు తెలుసు. విశ్వామిత్రుని తండ్రి గాది, గాది తండ్రి కుశీకుడు, కుశీకుడి తండ్రి ఇషీరథుడు. వశిష్ఠుని తండ్రి మిత్రావరుణుడని చెప్పబడింది. ఇది దేవతల పేరు అయితే వారి పూర్వీకుల సంగతి మనకు తెలియదు. వశిష్ఠుని తమ్ముడు అగస్త్యుడు. ఈ విధంగా క్రీస్తుకు పూర్వం 1300కు ముందున్న పూర్వీకులు ఎవరో మనకు తెలియదు. సప్తసింధులోకి వచ్చేటప్పటికి ఆర్యులది దిమ్మర జీవితం. వారు ఇంకా గణయుగం నుంచి జనయుగాన్నుంచి బయటపడలేదు. ఆవులు, గుర్రాలు, గొర్రెలు, మేకలు పెంచడం వారి జీవనయాత్రకు ప్రధాన సాధనం. వ్యవసాయం ఆర్యులలో పేరుకు మాత్రం ఉంది. అందువలనే వారు వారి పూర్వీకుల అయిన ఋషులను గుర్తుపెట్టుకోలేకపోయారు. ఈ విధంగా ఆర్యులు భారతదేశానికి బయట నుంచి వచ్చారు అని మనం చూసాం. అలాగే ఆర్యులు భారతదేశంలో ఉన్న సప్తసింధు ప్రాంతంలో ఉన్న ఉన్నత నాగరికతను ధ్వంసం చేశారు అని చూశాం. అలాగే ఆర్యులలో అయిన ప్రథమ ఋషులు వశిష్ఠ, విశ్వామిత్ర, భరద్వాజులు రాసిన రుక్కులలో ధర్మం అనేది ఏదీ లేదు. ఆ రుక్కులు అన్నీ గోవధకు, మానవ వధకు రాసిన సూక్తాలు. అలాగే తమ దేవుళ్లను, తమ దాతలను పొగడటానికి రాసిన రుక్కులు. ఇలా ఆర్యులు భారతదేశానికి ఇచ్చింది ఒక్క గుర్రాన్ని తప్ప ఇంకేమీ ఇవ్వలేకపోయారు అనేది ప్రజలు ఖచ్చితంగా తెలుసుకుని తీరాలి. వాస్తవానికి ఆర్యులు భారతదేశానికి వచ్చినప్పుడు ఉన్న ఉత్తమ నాగరికతను ధ్వంసం చేసి కాలక్రమ చక్రాన్ని వెనక్కి తిప్పటానికి ప్రయత్నించారు. ప్రయత్నించటమే కాదండి, వెనక్కి తిప్పారు కూడా. ఎందుకు అంటే సప్తసింధులో ఉన్న ఉన్నత నాగరికతను ధ్వంసం చేసి వారు నాగరికతని అభివృద్ధి చేయలేకపోయారు. ఆ ధ్వంసం చేసిన నగరాలన్నిటినీ బీడు భూములుగా మార్చి పశుపోషణకు ఉపయోగించారు తప్ప దానిని అభివృద్ధి చేయాలని చూడలేదు. కనుక ఆర్యుల ముఖ్య ఉద్దేశం ఉన్నత నగరాలు ఎక్కడైతే కనపడ్డావో వాటిని నాశనం చెయ్యటమే ఆర్యుల ముఖ్య ఉద్దేశం. వాళ్ళకి నగర జీవితం తెలియదు. వారు దిమ్మరి జాతి వారు. గోవులు, పశువులు, గొర్రెలు, మేకలు వారికి గొప్పదనం. నగరాలు, వ్యాపారాలు చేసేవారంటే వారికి కచ్చ, కోపం, అసహ్యం. ఇలా చెప్పుకుంటూ పోతే ఆర్యులు భారతదేశానికి ఇచ్చింది ఏమీ లేదు అనేది వాస్తవం.